నిజామాబాద్ లో కార్ డిక్కీలో మహిళ శవం, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు బయటకు వస్తున్నాయి. తన తల్లిని ట్రాప్ చేస్తున్న మహిళని అత్యంత కిరాతకంగా చంపేశాడు ఒక వ్యక్తి. ఆమెను చంపి కార్ డిక్కీలో శవాన్ని వేసుకుని కాలువలో పడేయాలని ప్రయత్నించాడు. ఎంతో పోలీసులకి దొరికిపోయాడు. ఈ కేసుకు సంబంధించిన అప్డేట్స్ మనకు వస్తున్నాయి. నిజామాబాద్ కార్ డిక్కీలో మహిళ శవం కేసులో పురోగతి సాధించారు పోలీసులు. నిందితుడిని రిమాండ్ కి పంపించారు. తన తల్లిని వ్యభిచారం కోసం ప్రేరేపిస్తోందని కమల అనే మహిళని హత్య చేశాడు నిందితుడు రాజేష్. శవాన్ని తరలిస్తూ ఈ క్రమంలో పోలీసులకు పట్టుబడ్డాడు. బండరాయితో కొట్టి కమలను హత్య చేసినట్టుగా తెలుస్తోంది. గురువారం సాయంత్రం కమలకి ఫోన్ చేసి తల్లి పద్మ రమ్మంటోందని పిలిచాడు. ఆటోరిక్షాలో కంటేశ్వర్ బైపాస్ రోడ్ వద్దకు ఆమె వచ్చింది. ఆమెపై మరింత నమ్మించి నిర్మానుష్య ప్రాంతానికి తీసుకువెళ్లాడు. ఒంటిపై నగలు ఇవ్వమని గొడవ పడ్డాడు. కమల ఒప్పుకోలేదు. దీంతో ఆమెను తల మీద బండరాయితో కొట్టడంతో చనిపోయింది. ఆ తర్వాత అతను నడిపే టాక్సీ కారులో డిక్కీలో డెడ్ బాడీ వేసుకుని రాత్రి ఇంటికి వెళ్లాడు. డెడ్ బాడీని దాస్ నగర్ సమీపంలో నిజాం సాగర్ కెనాల్లో పడేసేందుకు నిన్న మధ్యాహ్నం సమయంలో వచ్చాడు. ఇక బ్లూ కోల్ట్స్ పోలీసులు అనుమానించి కార్ డిక్కీని ఓపెన్ చేసి చూడగా కమల డెడ్ బాడీ అందులో కనిపించింది. దీంతో రాజేష్ పై కేసు నమోదు చేసి రిమాండ్ కి తరలించారు పోలీసులు. దీనిపై మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ దివాకర్ అందిస్తారు.
కార్ డిక్కీలో మహిళా శవం ఘటన కలకలం రేపుతుంది నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా. పోలీసులు ఈ కేసు విషయంలో దర్యాప్తు ముమ్మరం చేశారు. ప్రస్తుతం మహిళా శవానికి పంచనామా నిర్వహిస్తున్నారు. పోస్ట్ మార్టం జరుగుతుంది. ఇప్పటికీ ఒక నిందితుడిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇక్కడ పోలీసులు విచారణ కూడా జరుపుతున్నారు. సిఐ గారు ఉన్నారు, అడిగి తెలుసుకుని. సార్ చెప్పండి, ఈ కేసుకు సంబంధించి వివరాలు ఎట్లా?
ఇది తేదీ 27వ తారీఖు, అంటే మొన్న అనగా తేదీ 27వ తారీఖు నాడు సాయంత్రం అందాజ సాయంత్రం 6 గంటల సమయంలో మన నిజామాబాద్ నుంచి డిచ్పల్లి వెళ్ళే బైపాస్ రోడ్డుకు డి శ్రీనివాసు ఆ పొలం ఏరియాలో ఒక వ్యక్తి, రాజేష్ అనే వ్యక్తి, తన తల్లిని చెడు అలవాట్లకు గురి చేస్తుందని చెప్పేసి ఒక ఆవిడను, అనగా కమల అనే వ్యక్తిని అక్కడ పిలిపించుకొని ఆ సిమెంటు రాయితోని ఆమె తలపై మోది చంపేసిండు. చంపేసిన తర్వాత 27వ తారీఖు నాడు ఆమె డెడ్ బాడీని అక్కడనే కన్సీల్ చేసి కాగితాలతోని కప్పేసి తన ఇంటికి వెళ్ళిపోయాడు. మళ్ళీ నిన్న అంటే 28వ తారీఖు నిన్న మార్నింగు ఆ డెడ్ బాడీని ఎక్కడన్నా కన్సీల్ చేయాలి, ఎక్కడన్నా పడేయాలి, లేకపోతే కాలువలోన్న పడేయాలి, అక్కడే ఉంటే నేను దొరికిపోతానన్న ఉద్దేశంతో అతను మళ్ళీ ఒక కారు తీసుకొని అక్కడికి వెళ్ళేసి కారు డిక్కీలో ఆ శవాన్ని వేసుకొని టువర్డ్స్ ఆర్మూర్ వైపు వెళ్తూ నిజాం సాగర్ కెనాల్కు వెళ్తున్న సమయంలో, అదే సమయంలో మాక్లూరు పోలీసు వారు దాన్ని పసిగట్టి వేగంగా పోతుంది, అనుమానాస్పదంగా పోతుందని పసిగట్టి దాన్ని ఫాలో అయిపోయి మాక్లూరు పోలీసు వారు వాళ్ళని తరోలుగా చెక్ చేసి ఎంక్వైరీ చేయగా డిక్కీలో డెడ్ బాడీ ఉందని తేలింది. దానితో అతను చేసిన భాగవతం అంతా బయటకు వచ్చింది. దాని ప్రకారం రూరల్ పోలీస్ స్టేషన్ అందు కేసు నమోదు చేసేసి అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది.
అంటే కారు సొంతగా వెహికల్గా గుర్తించారా, లేకుంటే కారుని ఎక్కడి నుంచి రాజేష్ తీసుకొచ్చినట్లు?
కారు అతను కిరాయికి తెచ్చుకున్నాడు. అతను డ్రైవింగ్ పని చేస్తూ ఉంటాడు. వాస్తవంగా ఎప్పుడు కూడా అట్లా కార్లను కిరాయికి తీసుకొని రావడము, డ్రైవింగ్కి వెళ్ళడము చేస్తూ ఉంటాడు. ఆ రోజు ఇంతకుముందు చేసినట్టు ఇప్పుడు కూడా కారును కిరాయికి తీసుకొచ్చుకున్నాడు.
మృతురాలు కమలాది వీళ్ళది ఒకటే ఊరా, వీళ్ళు ఏ ప్రాంతం?
అందరూ ఒకే ప్రాంతానికి చెందినవారు. అందరూ దాదాపుగా చాలా ఏళ్ళ నుంచి తెలిసిన పరిచయాలే. నిజామాబాద్ నగరానికి చెందినవారు.
ఇది మొత్తం మీద ఈ మహిళా హత్యకు సంబంధించిన వివరాలను పోలీసు కనుక్కోవడం జరిగింది. అయితే చెడు అలవాట్లకు తన తల్లిని ప్రేరేపిస్తున్నాననే కోపంతో రాజేష్ అనే వ్యక్తి ఆ కమల అనే మహిళను హత్య చేసినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. రాజేష్ని అదుపులోకి తీసుకొని రిమాండ్ కూడా తరలిస్తున్నట్టు పోలీసులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV9 Nizamabad.